హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు కొంచెం స్పైసీగా గోబీ ఫ్రై చేస్తున్నాను అనమాట. గోబీ అయితే ఇట్లా కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. మీడియం చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. ఫస్ట్ అయితే ఒక నేనైతే బాండిలో వాటర్ వేసు వేసేసుకొని కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసేసుకొని స్టవ్ అయితే నేను ముట్టించేసుకున్నా. మనమైతే ఇప్పుడైతే ఈ గోబీ కూడా వేసేసుకుందాము. కొంచెం వేడి నీళ్ళలో అయితే కొంచెం, అంటే దాంట్లో కొంచెం పురుగులాగా ఉంటుంది అంటారు కదా, కొంచెం వేడి నీళ్ళలో కొంచెం ఉడికించుకుంటే ఆ పురుగు అనేది వెళ్ళిపోతుంది. కొంచెం కొంచెం సేపు అయితే ఉడికించుకుందాము. చూడండి, నేనైతే గోబీ అయితే కొంచెం వేడి నీళ్ళలో ఒక పొంగు తీసి వాటర్లో నుంచి అయితే తీసేసుకున్నాను అనమాట. స్టవ్ పైన అయితే బాండి పెట్టేసుకున్నా. ఒక ఐదు టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నా. ఫస్ట్ అయితే కొంచెం జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, చూడండి ఉల్లిపాయలు ఇవన్నీ అయితే కొంచెం ఫ్రై కావాలన్నమాట. ఈ లోపు అయితే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచేసుకుందాము. కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం అయితే వేసేసుకున్నా. చూడండి, ఉల్లిపాయ అయితే కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఫ్రెష్గా ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి వేస్తే అయితే మంచి స్మెల్ అయితే వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక రెండు టమాటాలు అయితే కట్ చేసి పెట్టేసుకున్నా. అన్నట్టు నేను ఉల్లిపాయలు అయితే ఎన్ని కట్ చేసినా అని చెప్పలేదు కదా, ఒక రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసిన. ఈ క్వాంటిటీకి అయితే రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు అయితే కట్ చేసిన. టమాటా కూడా కొంచెం స్కిన్ ఊడిపోయేటట్టుగా కొంచెం మెత్తగా కావాలన్నమాట. చూడండి, ఇట్లయితే మూత పెట్టేసుకొని టమాటా అయితే కొంచెం మగ్గే వరకు అయితే పెట్టేస్తాను అనమాట. చూడండి, టమాటా అయితే మగ్గిపోయింది. ఇప్పుడైతే మనం ఉడికించుకున్న గోబీ కూడా వేసేసుకుందాము. చూడండి, గోబీ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని అయితే మగ్గించుకుందాము. చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీ అయితే మగ్గించుకుందాము.
ఇంకొంచెం సేపు అయితే ఇట్లే ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే మూత పెట్టకుండా ఫ్రై చేసుకుందాము. దీనికోసం అయితే ఒకటిన్నర మనం ఎండు కారం, half teaspoon garam masala, half teaspoon ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు. అంటే కారంలో కొంచెం ఉప్పు తక్కువ ఉందన్నమాట, అందుకోసం అయితే ఇంత తీసేసుకున్నా నేను. కొంచెం స్పైసీనెస్ కోసం అయితే కొన్ని మిరియాలు అయితే నేను దంచి పొడి వేసుకుంటున్నాను అనమాట ఇందులో. కొంచెం ఇప్పుడైతే చలికాలం కాబట్టి కొంచెం ఏదో ఏదో ఒక కర్రీలో కానీ మనం రైస్లో కానీ ఇట్లా మిరియాలకు సంబంధించినవి వేసుకుంటే కొంచెం ఘాటు కూడా చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా మంచిది కదా. కొంచెం వేస్తున్నా నేనైతే, కొంచెం స్పైసీనెస్ కోసం వేస్తున్నా నేను. చూడండి, కొంచెం కర్రీ మగ్గిపోయిన తర్వాత మనం ముక్క కూడా ఉడికింది అనుకు ఇట్లా చెక్ చేసుకుంటే కట్ అయిపోతే ముక్క అయితే మనకు ఉడికిపోయినట్టే కదా. ఇప్పుడైతే మనం ఈ ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా ఇవైతే వేసేసుకుందాము. నెక్స్ట్ అయితే మనం దంచుకున్న మిరియాల పొడి. చూడండి, ఇప్పుడైతే ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాము. ఒకసారి అయితే కలిపేసుకున్న తర్వాత ఇంకొక టూ మినిట్స్ అయితే కొంచెం ఇట్లాగే మూత పెట్టేసుకోకుండా అయితే కొంచెం ఫ్రై లాగా అనమాట. మూత పెట్టేసుకుంటే మగ్గిపోతుంది, కొంచెం వాటర్ లాగా వస్తుంది కదా. అట్లా కాకుండా కొంచెం ఇట్లాగే ఒక టూ మినిట్స్ అయితే స్టవ్ చిన్నగా పెట్టేసుకొని కలుపుకుంటూ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడం అనమాట. చూడండి, ఒక టూ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను అయితే మీకు. కొంచెం స్పైసీగా కలర్ఫుల్గా మనకైతే గోబీ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇదైతే మనకు చపాతీ కానీ అన్నం కానీ ఎలా తిన్నా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, ఫైనల్గా అయితే గోబీ స్పైసీగా కొంచెం స్పైసీగా గోబీ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇదైతే మనకు చపాతీ కానీ అన్నంలో కానీ ఎలా తిన్నా సూపర్గా ఉంటుందన్నమాట. ఫైనల్గా అయితే సింపుల్ ప్రాసెస్లో కర్రీ అయితే రెడీ చేసేసుకున్నాం. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much. Please subscribe. Thank you.